ఇక పి.గన్నవరంలో ఎమ్మెల్యే చిట్టిబాబు అనుచరులు ఆందోళన చేస్తున్నారు. మళ్లీ చిట్టిబాబుకే టికెట్ ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఆ బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో చిట్టిబాబు ఇంటికి పెద్ద ఎత్తున చేరుకున్నారు అనుచరులు, కార్యకర్తలు. కొత్త వాళ్లకు టికెట్ ఇస్తే పార్టీకి నష్టం జరుగుతుందంటూ నినాదాలు చేస్తున్నారు. సో కార్యకర్తలంతా చిట్టిబాబు వెనకే ఉన్నారంటున్నారు అనుచరులు. చిట్టిబాబుకి టికెట్ ఇవ్వకపోతే రాజీనామాలు చేస్తామంటూ హెచ్చరిక చేస్తున్నారు.
రాజీనామా కాదు, ప్రాణాలు తీసుకుంటే కూడా చిట్టిబాబు గారికి టికెట్ ఇవ్వకపోతే మేము ప్రాణాలు కూడా తీసుకుంటే.
ఏమండి, పూర్వం నుంచి ఉన్న చిట్టిబాబు గారు వెనకే మేమంతా ఉన్నాం. ఇవాళ ఇందాక మా సోదరుడు ఆనంద్ గారు సొసైటీ చైర్మన్ గారు చెప్పారు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఏవైతే చెప్పారో తూచా తప్పకుండా ఈయన ఇక్కడ చేయడం అనేది కార్యకర్తలకు ఒక నిదర్శనం. బడుగు బలహీన వర్గాలకి ఎంత న్యాయం చేయాలో ఆయన ఎంత ఆలోచించాడో అంతకన్నా వంద రెట్లు ఎక్కువగా ఈయన ఆలోచించుకోవడం జరిగింది. మేము చిట్టిబాబు వెనకాల ప్రయాణం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు కానీ మిథున్ రెడ్డి గారు కానీ మరి ఒకసారి పునరాలోచన తీసుకుని మరి టికెట్ గురించి ఆలోచించకపోతే మేమంతా మరి కొండేటి చిట్టిబాబు గారు వెనకే ఉంటాం. ఆయన మాకు ఏం సూచనలు ఇవ్వలేదు. మేము పార్టీకి పార్టీ యొక్క పదవులకు కూడా మా కార్యకర్తలందరూ కూడా ఇచ్చేసుకుని రాజీనామాలు చేయడం కూడా సిద్ధంగా ఉన్నాం.
చిట్టిబాబు గారి విషయంలో మళ్ళీ పరిశీలన చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే జిల్లా స్థాయిలోనే కాదు, రాష్ట్ర స్థాయిలోనే పార్టీ ఆదేశించిన ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజల్లో తీసుకెళ్లి ప్రజలతో మమేకమై పనిచేసిన చిట్టిబాబు గారికి ఈవేళ స్థానం లేకపోతే అది ప్రజల్లోనూ నాయకుల్లోనూ కార్యకర్తల్లోనూ కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి.
కొత్త వాళ్ళు వస్తే కొత్త వాళ్ళు వచ్చిన ప్రజలు కూడా అవగాహన లేక కొత్త వ్యక్తి ఏంటి అని పరిస్థితులు ఏంటి కూడా తెలియకుండా ఇవాళ పి.గన్నవరం నియోజకవర్గంలో కొండేటి చిట్టిబాబు అనే వ్యక్తి ఇవాళ ఇంటింటికి తిరుగుతూ నిత్యం కూడా నిత్యం ప్రజలు ఉన్న వ్యక్తి కొండేటి చిట్టిబాబు గారు. అటువంటి వ్యక్తి టికెట్ ఇవ్వకపోతే మేము ఏ మూకంబడిగా పి.గన్నవరం నియోజకవర్గంలో మేము రాజీనామా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అధిష్టానానికి ఇవాళ హెచ్చరిక చేస్తున్నాం మీ ద్వారా.
నేనైతే పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిగా ఒక విషయాన్ని అయితే తెలియజేస్తాను. కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తేడా లేదన్నది మాత్రం సుస్పష్టంగా చెబుతాను.